హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little son. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మనం ఇంట్లో మనం రైస్ బ్యాగ్స్ ఇలా వస్తూ ఉంటాయి కదా, ఇవన్నీ పడేసేసి బయట నుంచి వందలు వందలు పెట్టి వేరే సంచులు అనేవి కొనుక్కుంటూ ఉంటాం. కానీ అవసరానికి కొనుక్కోవాలి, కొన్నిటికైతే ఇవి చక్కగా ఉపయోగపడతాయండి. అది ఎలా యూస్ చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఇది రైస్ బ్యాగు మామూలుగా మనం ఇరవై ఐదు కేజీలు తెచ్చుకుంటూ ఉంటాం కదా, దానికైతే ఇంత బ్యాగ్ అయితే వస్తుంది కదా. దాన్ని అయితే తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఆ కార్నర్లో ఈ కార్నర్లో కొంచెమే, ఎక్కువ గ్యాప్ వద్దు, ఇట్లా కొంచెం సైడ్కి కొంచెం ఇచ్చేసి కట్ చేసుకో. ఇలా ఎల్ షేప్లో ఆ కార్నర్లో ఈ కార్నర్లో ఎల్ షేప్లో కట్ చేసేసుకొని ఇట్లా మిడిల్లో ఉండే మిడిల్లో ఉంది కదా, దాన్ని అయితే ఇట్లా లోపలికి ఫోల్డ్ చేయండి. ఇదో చూస్తున్నారు కదా, లోపలికి రెండు కాదు ఒకటి ఒకటి లోపలికి, ఇంకొకటి కూడా దానికి ఆపోజిట్లో లోపలికి ఫోల్డ్ చేసేసి సూది దారం తీసుకొని, మనకి ఆబ్వియస్గా ఈ బస్తా అనేది తెల్లగానే ఉంటుంది కదా, మనం వైట్ దారమే తీసేసుకొని సూది దారం తీసుకొని చక్కగా లోపలికి కుట్టేసాము అంటే చూసారు కదా, ఈ విధంగా రెండు సైడ్లు కుట్టేసుకొని మన ఇంట్లో ఇలాంటి పాతవి ఏవైనా కర్రల సంచి కర్రలు ఉన్నా పర్లేదు, లేదు అంటే ఏదైనా ఇంట్లో పుల్లలు ఉన్నా ఎదురు ఎదురు పుల్లలు ఉంటాయి కదా, అవి ఉన్నా ఓకే. వాటిని అయితే అందులో పెట్టేసుకొని ఇప్పుడు మనం చేతి ఇలా పట్టుకోవడానికి కావాలి కదా, అట్లా మనకి ఎంతైతే సరిపోతుందో అంత మెజర్మెంట్ లాగా ఒక పెన్నో పెన్సిలో పెట్టి నీట్గా మన చేయి పట్టే అంత గీసుకొని కట్ చేసుకున్నామంటే మనకి చక్కగా ఇంట్లోనే చాలా నీట్గా ఒక సంచి అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, మనం బయట కొనుక్కోకుండా అలాగే రీయూజ్ చేసినట్టు కూడా ఉంటుంది. పర్యావరణ మన వంతు మనం పర్యావరణాన్ని కూడా కాపాడినట్టు ఉంటుంది. ఎందుకంటే ఇది వాడి వాడి కొన్ని రోజులకి పాడైపోతుంది కదా అప్పుడు. Thank you for watching video.